హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఆల్రెడీ తమ్నైల్స్ చూసే ఉంటారు, టైటిల్ కూడా చూసే ఉంటారు. ఎస్, ఈరోజు కొన్ని ఒక 30 పీసెస్ శారీస్ అయితే నేను ఆఫర్లో పెడుతున్నాను. విత్ 2 నైటీస్ కూడా ఉంటాయి, అవి కూడా ఆఫర్లో పెడుతున్నాను అనమాట. చాలా కాస్ట్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేయనండి. మీ కాస్ట్ కావాలి, మీరు కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్గా నాకు అది స్క్రీన్ షాట్, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్లో పెడితే నేను దాన్ని మీకు కాస్ట్ చెప్తానండి. నేను కాస్ట్ ఎందుకు చెప్పట్లేదంటే విత్ my personal reasons నేను కాస్ట్ చెప్పట్లేదు. బట్ మీరు అనుకున్న కాస్ట్కి సరిగ్గా సరిపోతుందన్నమాట నేను చెప్పే కాస్ట్, ఓకేనా? చాలా అంటే చాలా తక్కువ, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి నేను ఆఫర్లో పెట్టాను అనమాట, ఓకేనా? సో చూపిస్తాను. నైటీ అనమాట ఇది. ఇది కూడా ఆఫరే, ఓకేనా? ఆఫరే విత్ నేను స్టిచ్చింగ్ చేయించాను అనమాట ఈ నైటీస్. మీకు ఆల్రెడీ తెలుసు, నేను స్టిచ్చింగ్ చేయించాను ఆల్రెడీ. నేను స్టిచ్చింగ్ చేయించిన నైటీస్ ఆఫర్లో పెడుతున్నాను అనమాట. మామూలుగా రెడీమేడ్ నైటీస్ కాదు, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో నేను స్టిచ్ చేపించి మరి ఇక్కడ అమ్ముతున్నాను. కాబట్టి ఇవి కూడా 2 పీసెస్ ఉన్నాయి, అందుకే ఆఫర్ పెడుతున్నాను. నేను నువ్వే వేసుకోవచ్చు కదా అనుషక్క అంటే నేను వేసుకోవచ్చు, బట్ ఏంటంటే నేను వేసుకోను, నాకు అంత ఎమ్ము కావాలి నా సైజు. ఇది ఎమ్ము కాదనమాట, ఓకేనా? సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి with very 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 చాలా చీప్ అండ్ బెస్ట్, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? ఇంకోటి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది సారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందన్నమాట. నేను అమ్మాను ఆల్రెడీ. ఎంత హెవీ ఫ్యాబ్రిక్ అంటే సూపర్ సూపర్ సూపర్గా ఉందన్నమాట శారీ, చాలా ఎక్సలెంట్గా ఉంది, ఓకేనా? ఈ శారీ కాస్ట్ వచ్చేసి చెప్పను, మీకు కావాలనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. చాలా ఇవన్నీ ఆఫర్, సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి నేను ఆఫర్ పెడుతున్నాను, ఓకేనా? మనకు పడ్డ రేట్ వచ్చినా చాలు, సింగిల్ పీస్ కాబట్టి నేను ఆఫర్ పెడుతున్నాను, ఓకేనా? మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ అది,
గడిగినావు గడిగి.
ఇది కూడా చాలా బాగుంటుంది పెద్దవాళ్ళకి, సూపర్గా ఉంటుంది, ఓకేనా? చాలా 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 మంచి ఆఫర్స్ అనమాట ఇవన్నీ. ఆఫర్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు అది వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, ఇవన్నీ ఆఫర్ శారీస్, ఇవి ఆల్ అన్ని చీరలు ఇవన్నీ offer saris with reasonable price. మీరు అనుకున్నట్టే, మీరు ఆ చీరలు చూసారు కదా, ఆ చీరల కంటే చాలా తక్కువ. ఇందులో మనకి ఒక 7 పీసెస్ ఉన్నాయండి. 7 పీసెస్ ఆఫర్కే పెడుతున్నాను నేను. 7 పీసెస్ ఉన్నాయి, 7 పీసెస్ ఆఫర్కే పెడుతున్నాను అనమాట. టోటల్గా టోటల్గా 7 పీసెస్ ఉన్నాయి. 7 పీసెస్ టోటల్ ఆఫర్ పెడుతున్నాను. కావాలనుకున్న వాళ్ళు త్వర త్వరగా నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇప్పుడేం అడగరు, మళ్ళీ తీరా అయిపోయిన తర్వాత ఇంకా 10-15 రోజులు కాల్స్ మోగిపోతాయి అన్నమాట. ఆఫర్ చీరలు ఉన్నాయా, ఆఫర్ చీరలు ఉన్నాయా అనేసి. చాలా అంటే చాలా తక్కువ, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఎందుకంటే మనకి పడ్డ రేట్ వచ్చినా చాలా నిజంగా, ఎందుకంటే ఆఫర్ అంటే అలాగే ఉంటుంది మరి. నష్టమో లాభమో మనం అమ్మేసుకోవాలి. ఓకేనా? This is offer. ఇవన్నీ ఆఫర్ శారీస్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో మనకి 7 పీసెస్ ఉన్నాయి. Don't worry. Offer చాలా అంటే చాలా లోయెస్ట్ ప్రైస్ అనమాట. ఎంత లోయెస్ట్ ప్రైస్ అంటే మీరు వాట్సాప్కి రండి, నేను మెసేజ్ చేస్తాను. ఓకేనా? అండ్ ఇదొకటి సింగిల్ పీస్ ఉందన్నమాట, విత్ స్టోన్స్ది. విత్ స్టోన్స్ది సింగిల్ పీస్. స్టోన్స్ వచ్చినాయి కదా, ఇది కూడా ఆఫర్లో పెట్టాను. సింగిల్ పీస్ ఉంటే ఇది కూడా ఆఫర్లో పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ అన్నానని ఏదైనా బొక్కబడిందో కానీ, కలర్ డ్యామేజ్, కలర్ షేడ్ అయింది కానీ, లేదంటే మిస్ప్రింట్ వచ్చింది కానీ, ఇలాంటిది ఏమీ ఉండదండి. Just original quality, original sari, just single piece ఉంది కాబట్టి మాత్రమే అక్కడ ఉంచుకోలేక నేను ఆఫర్ పెడుతున్నాను అంతే. ఇది కూడా ఆఫరేనండి. ఇవన్నీ సేమ్ ప్రైజెస్ అనమాట. ఒకటే ప్రైజ్ ఉంటుంది, ఒక్కో చీర ఒక్కో ప్రైజ్ ఉండదు. మొత్తం చీరలన్నీ సింగిల్ డిజిట్ నెంబర్లో అయిపోవాలి, ఒకటే ప్రైజ్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇవన్నీ ఆఫర్ చీరలే అనమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. చాలా చీప్ అండ్ బెస్ట్, మంచి అంటే క్లాత్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. చీప్ అండ్ బెస్ట్ అనేది మీకు ఆఫర్ కింద cheap and best and offer, cheap and best offer అనమాట అట్లా. ఓకేనా? శారీ క్వాలిటీ బాగుంటుంది. ఓకేనా? ఇదైతే ఇంకా అసలు ఇది కూడా పెట్టేసా, సింగిల్ పీస్ ఉంటే ఇది కూడా పెట్టేసా ఆఫర్లోనే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సింగిల్ పీస్ ఉంటే ఇది కూడా పెట్టేసా ఆఫర్లో. ఇవన్నీ సింగిల్ డిజిట్ నెంబర్సేనండి. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి చీరలు, సూపర్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి నేను ఆఫర్ పెడుతున్నాను అనమాట, సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి. అండ్ ఇవి కూడా బాతులు వచ్చినాయి, ఇది కూడా ఆఫరే అనమాట, సింగిల్ పీసెస్ కాబట్టి. చాలా అంటే చాలా తక్కువ price, reasonable rate, cheap and best rate అని చెప్పాలి. నిజంగా ఆఫర్లో పర్చేస్ చేసిన వాళ్ళకి నిజంగా లక్ అనే చెప్పాలి నేను. ఆఫర్లో పర్చేస్ చేసిన వారికి నిజంగా లక్ అనే చెప్పాలి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, ఎక్సలెంట్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకుని నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you. ఇవన్నీ ఆఫరేనండి.
ఇంకా కాటన్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ కూడా శారీస్ ఉన్నాయన్నమాట. ఇవి జస్ట్ ఓన్లీ మీకు మంచి క్వాలిటీలో cheap and best price, cheap and best price అనమాట. శారీ చీప్ అండ్ బెస్ట్ కాదు, ప్రైస్ చీప్ అండ్ బెస్ట్. చాలా బాగున్నాయి. ఆఫర్లో తీసుకున్న వాళ్ళు చాలా బాగున్నాయని చెప్పారు. సో ఓకేనా, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. బాయ్.